అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి అసలు ఎందుకు చులకనైపోతాడు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనలో చాలామంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు. మనని ఎవరైనా చులకనగా చూడటం, మనం వేరొకరిని చులకనగా చూడటం, ఇది సమాజంలో జరుగుతూనే ఉంటుంది. మనం కూడా బయట మాట్లాడుకుంటూ ఉంటాం, నేను బాగా చులకనైపోయాను, నన్ను చాలా తక్కువగా చూస్తున్నారు, నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, ఇలా మనం మాట్లాడుతూ ఉంటాం. మనం కూడా కొంతమందిని ఆ విధమైనటువంటి అంచనాకి వేసి మాట్లాడుతూ ఉంటాం. ఆడు అసలు సరైనటువంటి మనిషి కాదు, మంచి వ్యక్తిత్వం కాదు, మాట మీద నిలబడ్డు, లేదు విపరీతమైనటువంటి దురాశపరుడు, ఇలా రకరకాలుగా మనం కూడా మాట్లాడుతూ ఉంటాం. అయితే చులకనైపోవడం అంటే అర్థం ఏంటంటే మనిషిని చిన్నతనంగా చూడటం. కొన్ని సందర్భాల్లో డబ్బుని బేస్ చేసుకొని, డబ్బు ఉన్నవాడికి గౌరవం ఉంటుంది. ఇది సమాజంలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. వాడు ఎంత ఎదవైనా, వాడికి వ్యక్తిత్వం లేకపోయినా, తప్పుడు మనిషి అయినా, తప్పుడు మార్గాల్లో డబ్బు సంపాదిస్తున్నా డబ్బు ఉన్నటువంటి వ్యక్తిని గౌరవిస్తూ ఉంటారు. ఇది సమాజంలో జరుగుతుంది. అయితే తర్వాత వాళ్ళు లేనటువంటి సమయంలో మాట్లాడే మాటలు వేరుగా ఉంటాయనుకోండి, అది వేరే విషయం. ఇక దారుణంగా ఇంకా ఇంత అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కులాన్ని బేస్ చేసుకొని, మతాలను బేస్ చేసుకొని ఇలా కూడా చులకనగా చూసేటటువంటి పరిస్థితి కూడా మనం ఈ సమాజంలో చూస్తూ ఉన్నాం. అవి సపరేట్, డబ్బుని బట్టి, కులాన్ని, మతాన్ని బట్టి ఉన్నటువంటిది. కానీ ఒక మనిషి వ్యక్తిత్వం చులకనైపోకుండా ఉండాలని అంటే తన యొక్క ప్రవర్తన ఎలా ఉండాలన్న దానిదే చాలా కీలకమైనటువంటి అంశాలు. అది కేవలం మన యొక్క ప్రవర్తన బట్టి, మనం ప్రవర్తించేటటువంటి తీరుని బట్టి, మన మాట తీరుని బట్టి ఆ చులకనైపోవడం, చులకనగా చూడకుండా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మనం ఒకసారి ఆలోచన చేస్తే అసలు ఏంటి మనిషిని చులకనగా చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది అని కనుక చూస్తే, ఖచ్చితంగా మన యొక్క మాట తీరు, మనం బిహేవ్ చేసేటటువంటి విధానమే చాలా కీలకమైనటువంటి అంశంగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. అసలు మనం ఎలా మాట్లాడుతున్నాం, ఎదుటి వ్యక్తిని ఏ రకంగా మనం ట్రీట్ చేస్తున్నాం అనేటువంటి అంశం కూడా మన యొక్క గౌరవాన్ని నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది ఉంటారు చాలా దారుణంగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఎక్కడ ఏం మాట్లాడాలో మాట్లాడడం కూడా తెలియనటువంటి వాళ్ళు మాటలు మాట్లాడేసే వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా మాట్లాడకుండా అనవసరమైనటువంటి ప్రస్తావనలు తీసుకురావటం, అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడటం, లేదా అక్కడ లేనటువంటి వ్యక్తి గురించి విమర్శించుకోవటం, చులకన చేసి మాట్లాడటం, ఇటువంటివి కనుక మనం చేస్తే మన వ్యక్తిత్వం కూడా చులకనైపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎవరితో మాట్లాడుతున్నామో, ఏ వయసుతో వారితో మాట్లాడుతున్నామో, ఇది కూడా మనం అంచనా వేసుకుని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ మన యొక్క బిహేవియర్, అంటే మన బాడీ లాంగ్వేజ్ కానీ, మనం మాట్లాడేటువంటి తీరులో వాళ్ళని సంబోధించేటటువంటి విధానం కానీ, లేదా విపరీతంగా వాళ్ళ మీద పడిపోయి మాట్లాడటం, లేదా విపరీతంగా నవ్వుతూ మాట్లాడటం, వెకిలిగా మాట్లాడటం, ఇటువంటివి కూడా మనం చులకనైపోవటానికి ఒక ప్రధానమైనటువంటి కారణాలుగా మనం చెప్పవచ్చు. అలాగే మనం చేస్తున్నటువంటి పని బాధ్యతగా ఉన్నామా, బాధ్యతారాహిత్యంగా ఉన్నామా, ఏదైనా పని అప్పగిస్తే నువ్వు ఆ పనిని సక్రమంగా చేస్తావా లేదా, ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు. మాట మీద నిలబడడం, ఏదైనా ఒక మాట మనం మాట్లాడామంటే దాన్ని ఖచ్చితంగా పోషించుకునేటువంటి లక్షణం కనుక మన దగ్గర ఉంటే నీకు గౌరవం ఉంటుంది. అలా కాకుండా కోతల రాయిళ్ళ ఉండి ఏదేదో మాట్లాడేస్తూ అసలు ఆ పనిని ఏది కూడా మనం పట్టించుకోకుండా ఉంటే మనకి ఎక్కడి నుంచి వస్తుంది గౌరవం? చులకనగా చూడకపోతే వాడు మాటలు మాట్లాడతాడు కానీ ఏ ఒక్క పని చేయడురా, మాట మీద నిలబడడు అనేటువంటి విషయం మనం బయట అనడం చూస్తూ ఉంటాం. మన ఎవరైనా అంటారు, మనం కూడా వేరే ఒకరిని కూడా అంటాం. వాడు చాలా సున్నిత మనస్తత్వం కలిగినటువంటి వాడు, లేదా వాడు ఎదుటివాడు బాగుంటే చూడలేనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మనిషి, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. అంటే ఇక్కడ అల్టిమేట్గా మనం చెప్పాల్సింది ఏంటంటే, నీ యొక్క గౌరవాన్ని నువ్వే కాపాడుకోవాలి. ఎవరో నిన్ను తక్కువ చేసి చూస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఏదో లోపం మనలోనే ఉంది. నువ్వు బాధ్యతగా లేకపోవడం అవ్వచ్చు, నీకు తెలివితేటలను పెంచుకునే ప్రయత్నం చేయకపోవడం అవ్వచ్చు, నైపుణ్యాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయకపోవడం అయ్యి ఉండొచ్చు, లేదా ప్రతిదానికి ఎవరో ఒకరి మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఉండడం అయ్యి ఉండొచ్చు. ఈరోజు కుటుంబంలో కూడా చూస్తూ ఉంటాం. ఇప్పుడు కుటుంబంలో మనం ఉన్నప్పుడు నీ బాధ్యత ఏంటో నువ్వు గుర్తెరగాలి కదా. అది ఫైనాన్షియల్గా నువ్వు కంట్రిబ్యూట్ చేయడం అవ్వచ్చు, లేదా ఇంటి పనుల్లో నువ్వు పంచుకోవడం అవ్వచ్చు. నువ్వు చిన్నపిల్లవాడు అయితే బాధ్యతాయుతంగా తల్లిదండ్రుల పట్ల ఉండాల్సిన రీతిలో ఉండి నువ్వు చదువుకుంటున్నటువంటి చదువు పట్ల నువ్వు బాధ్యతగా ఉండడం అవ్వచ్చు. ఇవన్నీ కూడా నువ్వు చులకన అవ్వటానికి కానీ, లేదా నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చి చూడటానికి కానీ ఇవన్నీ కీలకమైనటువంటి అంశాలు. అంటే గౌరవాన్ని మనమే కాపాడుకోవాలి. అది నీ ప్రవర్తన ద్వారా, నీ మాట తీరు ద్వారా, నీ బాడీ లాంగ్వేజ్ ద్వారా, నువ్వు వేసుకుంటున్నటువంటి బట్టల ద్వారా. అంటే ప్రతిదీ కొత్త బట్టలు వేసి తిరగమని కాదు, అక్కడ ఉన్న దాంట్లో శుభ్రంగా ఉండటం, మంచిగా ఉండటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. మనిషి ఎప్పుడైతే తెలివిగా ప్రవర్తిస్తూ, తెలివితేటలుగా ఆలోచన చేస్తూ, మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా గౌరవం అనేది ఉంటుంది. నిజంగా మనం ఈ సమాజంలో కూడా గౌరవించబడేటువంటి వ్యక్తులందరూ డబ్బున్నటువంటి వ్యక్తులే కాదు, వాళ్ళు చేస్తున్నటువంటి పనులు, సమాజం పట్ల వాళ్ళు ఉన్నటువంటి బాధ్యతలు, లేదా వాడు వ్యక్తిగతంగా ఎంత క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం గడుపుతున్నాడు అన్న దాన్ని బట్టి చాలా కష్టపడి బ్రతికే వాళ్ళకు కూడా గౌరవాలు ఉంటాయి. పొద్దుట లేస్తేనే కానీ, కష్టపడితేనే కానీ ఇల్లు గడవనటువంటి వాళ్ళని కూడా గౌరవం సంపాదించుకునే వాళ్ళు ఉంటారు. అంటే ఏంటి, వాడి పని వాడు చేసుకుంటాడు, ఎవ్వరికీ హాని తలపెట్టేటువంటి మనిషి కాదు, కష్టపడి పని చేస్తాడు, సంపాదించుకుంటాడు, చులకనయ్యేటువంటి పరిస్థితి ఉండదు. అలా కాకుండా బేవర్స్గా తిరుగుతూ ఎవరో ఒకరికి దగ్గర చేయి చాస్తూ ప్రతి అవసరాన్ని తీర్చుకునేటువంటి మనుషులకి గౌరవం ఎక్కడ ఉంటుంది చులకనగా చూడకపోతేనే? అలాగే చూసేటువంటి పరిస్థితి సమాజంలో ఉంటుంది. అందుకని బాధపడకండి, నన్ను పలానా వాళ్ళు చులకనగా చూస్తున్నారనో, నన్ను పట్టించుకోవట్లేదనో, హేళనగా మాట్లాడుతున్నారో, ఇవన్నీ కూడా ఒకసారి నువ్వు చెక్ చేసుకో. మనం ఏంటి, మన ప్రవర్తన ఏంటి, వాళ్ళని ఎలా చూస్తున్నావు ఎదుటి వ్యక్తిని, నువ్వు వాళ్ళ దగ్గర ఎలా ప్రవర్తిస్తే వాళ్ళు నిన్ను ఎలా చూస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి నువ్వు బేరీ చేసుకో. కొన్నిసార్లు నీ వైపు తప్పు లేకుండా చులకనగా చూస్తున్నారు అనుకోండి, పట్టించుకోకు, నీకు సంబంధం ఏముంది, అది వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిత్వం, వాళ్ళు అలాగే ఉంటారు. నీకు డబ్బు లేదని చులకనగా చూస్తే అది నీ తప్పు ఏం కాదు. నువ్వు కష్టపడి పనిచేస్తున్నావా లేదా, నీకున్నటువంటి పరిధిలో నువ్వు బ్రతుకుతున్నావా లేదా, ఇది చెక్ చేసుకో. డబ్బు ఉండడం డబ్బు లేకపోవడం అన్నది పెద్ద విషయం కాదు. నిజంగా డబ్బుని చూసో, నీ కులాన్ని చూసో, నీ మతాన్ని చూసో ఎదుటి వ్యక్తి గౌరవిస్తున్నాడు అని అనిపిస్తే ఆ గౌరవం గౌరవేం కాదు. నిజంగా అలాగనే వాళ్ళు చిన్నతనంగా చూస్తే అది నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అందుకని చెక్ చేసుకోండి, మన ప్రవర్తన వల్ల మనం చులకనవుతున్నావా, మన మాట తీరు వల్ల మనం చులకనవుతున్నావా, ఎదుటి వ్యక్తుల గురించి తప్పుడుగా మాట్లాడడం వల్ల చులకనవుతున్నావా, చాడీలు చెప్పడం వల్ల చులకనవుతున్నావా, ఇవన్నీ చూడండి. లేదా ఎదుటి వ్యక్తి బాగుంటే మనం ఓర్వలేక ఉండడాన్ని ఎవరైనా తప్పుపడుతున్నారా, లేదా నువ్వు విపరీతమైన పిసినారిగా ఉన్నావా, విపరీతమైన దురాశపరుడుగా ఉన్నావా, ఇవన్నీ మనమే ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే కుటుంబంలో కూడా కొంతమందిని బాగా దారుణంగా ట్రీట్ చేసేటటువంటి పరిస్థితి ఉంది అని అంటే, నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నావు అని అంటే ఒకసారి మనం కూడా చెక్ చేసుకోవాలి. అంటే కుటుంబం పట్ల మన బాధ్యతను మనం సక్రమంగా నిర్వర్తించకపోవటం వల్ల చులకనగా చూస్తున్నారా, ఒకసారి చెక్ చేసుకో. వయసు వచ్చేసినా సరే మన ఇంట్లోనే కూర్చుని ఎడుతున్నావా, ఏమీ కష్టపడకుండా, ఏమీ సంపాదనకి వెళ్లకుండా, ఏ పని మనం పెట్టుకోకుండా, లేదా ఒక స్టూడెంట్గా నిన్ను చులకనగా చూస్తున్నారని అంటే మరి నువ్వు చదువు సక్రమంగా చదవట్లేదా, బాధ్యతాయుతంగా లేవా, సక్రమంగా స్కూల్కి వెళ్ళట్లేదా, కాలేజీకి వెళ్ళట్లేదా, లేదా ఇంట్లో ఏ విధమైన సహాయ సహకారాలను అందించట్లేదా, ఒకసారి చెక్ చేసుకోండి. అందుకని చులకన అయిపోవటం అన్నది ఖచ్చితంగా మన చేతిలోనే ఉంటుంది. ఆ అవకాశం ఎదుటి వ్యక్తికి ఇవ్వకుండా మంచి వ్యక్తిత్వంతో, మంచి మాటలతో, మంచి పనులతో బాధ్యతాయుతంగా నీకు అప్పగించినటువంటి పని నిర్వర్తించే వాళ్ళు చులకన అవ్వడం అనేది జరగదు, అటువంటి పరిస్థితే రాదు. ఉద్యోగంలో ఒక చోట పనిచేస్తున్నప్పుడు కూడా నేను తక్కువగా చూస్తున్నానంటే అర్థం ఏంటి? నీ పని నువ్వు సక్రమంగా చేయట్లేదని, నీ తెలివితేటలను పూర్తిగా నువ్వు వినియోగించట్లేదని. అది ఒకసారి మనమే చెక్ చేసుకోవాలి. బాధపడి కూర్చొని నన్ను ఎలా చూశారు, నన్ను అలా చూశారు అనేటువంటి పరిస్థితి ఉండకూడదు. నువ్వు సక్రమంగా ఉంటావనే కదా నీకు ఉద్యోగం ఇచ్చారు, నువ్వు బాధ్యతగా పనిచేస్తావనే కదా ఉద్యోగం ఇచ్చారు. నిజంగా నీ మీద వేరే ఒపీనియన్ ఉంటే అసలు ఉద్యోగం ఇవ్వరు కదా. ఉద్యోగం ఇచ్చిన తర్వాత మన గౌరవాన్ని నిలబెట్టుకోవడం, లేదా అక్కడ మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోవడం మన చేతుల్లో ఉంటుంది కాబట్టి ఇంక వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఇటువంటి విషయాలు మనం తెలుసుకొని చులకనైపోకుండా గౌరవప్రదంగా ఉండండి, పెద్దల్ని గౌరవించండి, చిన్నవాళ్ళతో ఎలా ఉండాలో అలా ఉండండి, నీ తోడు వాళ్ళతో ఎలా ఉండాలో అలా ప్రవర్తించడం నేర్చుకోండి. ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ మాట్లాడకూడదో అంచనా వేసుకోండి. చాలామంది ఎదవ మాటలు మాట్లాడి, అనవసరమైన పనికిమాలిన మాటలు మాట్లాడి వాళ్ళని విమర్శించి కొంతమంది ఉంటారు విపరీతంగా పొగిడేయడం ఎదుటి వ్యక్తిని.
మీరు ఇంద్రుడు చంద్రుడు ఇలా మాట్లాడుతూ ఉంటారు. అడిగి వినేవాడికి అర్థమవుతుంది, వీడు నన్ను ఏదో ములగ చెట్టు ఎక్కించడానికి ప్రయత్నం చేస్తున్నాను. నీకు విలువే ఉంటుంది కాబట్టి అక్కడ తెలుసు అతను ఏంటో అతను తెలుసు, నువ్వు గొప్పగా చెప్పేయక్కర్లేదు. అలాగే కొంతమంది విపరీతంగా ఎదుటి వ్యక్తిని దూషించేస్తూ ఉంటారు, హేళన చేసి మాట్లాడేస్తూ ఉంటారు. వాళ్ళకి గౌరవాలు ఉండవు, వాళ్ళు చులకనైపోతారు. అందుకని తక్కువ అయిపోయేటటువంటి విధానం మన చేతుల్లోనే ఉంటుంది. మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి, గౌరవంగా పద్ధతిగా ప్రవర్తించండి. వెకిలిగా మాట్లాడటం, తప్పుడుగా మాట్లాడటం, మీద చేతులేసి మాట్లాడటం, అసలు సరైనటువంటి డ్రెస్ సెన్స్ లేక కూర్చునే తీరు దారుణంగా ఉండటం, ఇవన్నీ మనిషిని చులకన చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అవన్నీ మనమే చెక్ చేసుకొని మన బాడీ లాంగ్వేజ్, మన మాట తీరు, మన వ్యవహార శైలి, మనం ఎదుటి వ్యక్తికి ఇచ్చేటటువంటి గౌరవం, మనకి ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళ పట్ల కృతజ్ఞతతో ఉండటం, ఇవన్నీ కనుక నువ్వు చేసుకోగలిగితే నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అవుతావు. నిన్ను కూడా అందరూ గౌరవించేటటువంటి పరిస్థితి, నీకు అసలు డబ్బులు ఉన్నాయా లేదా నువ్వు ఇంకొకడవా ఇంకొకడవా అని ఆలోచించేటటువంటి పరిస్థితి లేకుండా గౌరవించేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మీరు వ్యక్తిత్వం ఒక్కటే మనిషిని ఏదైనా వివక్ష ఉంటే ఆ వివక్ష నుంచి బయటపడేసేది. ఆ వ్యక్తిత్వాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. గౌరవాన్ని సంపాదించుకోవడం నీ చేతుల్లోనే ఉంది, నీ ఆలోచనలో, నీ పనుల్లోనే ఉంది అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించి ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.